యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమున కావలి కాయును. ఏం చేస్తాడట? కావలి కాస్తాడట. అందుకే కీర్తనకారుడు ఒక మాట మాట్లాడతాడు కదా 23వ కీర్తనలో, యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు అంటాడు. పచ్చిక గల చోట నన్ను పరుండ చేయుచున్నాడు అని మాట్లాడతాడు. ఆయన మన కాపరి. యోహాను సువార్తలో ఒక మాట చూస్తాం కదా, నేను గొర్రెలకు మంచి కాపరిని అంటాడు. నా గొర్రెలు నా స్వరము వినును అంటాడు, అవి నన్ను వెంబడించును అంటాడు. ఆయన మనకు ముందుగా నడుస్తాడట. 23వ అధ్యాయంలో నిర్గమకాండంలో ఒక మాట ఉంటుంది కదా, నేను నీ ముందుర నడవడానికి ఒక దూతను పంపిస్తాను. ఆయన మన ముందు నడిచేవాడట. ఆయన ముందుగా వెళుతూ మనకి మార్గాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటాడు. చూడటమే కాదు, గ్రహించడమే కాదు, మన ముందు నడుస్తూ ఉంటాడు ఆయన. అని ఆశపడుతున్నావే, జీవ గ్రంథంలో పేరుండాలి ఎప్పుడైనా ఆశపడ్డావా? అసలైన ఆయన వాడు, ఆయన అసలైన పుస్తకం అది, అసలైన గ్రంథం అది. ఆ గ్రంథంలో నీ పేరు ఉండాలని ఎప్పుడైనా ఆశపడ్డావా? కానీ దేవుడు నీ పేరు రాశాడట. హల్లెలూయా. నీ ప్రక్కన వాళ్ళకి చెప్పండి, సెకండ్ చెప్పండి, నీ పేరు జీవ గ్రంథంలో ఉండునుగాక చెప్పండి.